So what's up legends, welcome to my channel. And ఈరోజు మనం ఈ వీడియోలో Xiao గురించి అయితే తెలుసుకుందాం. Xiao the one and only Yaksha demon hunter Xiao, దీని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకవేళ మీరు ఛానల్కి కొత్తగా వచ్చుంటే please kindly read description then subscribe. Okay, and video నచ్చినుంటే last దాకా చూడండి, నచ్చినుంటే లైక్ చేయండి, నచ్చకపోయింటే డిస్లైక్ చేయండి. But make sure to like or dislike. Okay, and మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా you can ask in comments. Okay, so let's get into the video.
Reduced to just standing around. How absurd. We're wasting time. Let's go.
As we all know, Xiao వచ్చేసి మనకి anemo wielder and polearm user. And దాని తర్వాత Xiao యొక్క హ్యూజ్ పొటెన్షియల్ వచ్చేసి, హ్యూజ్ డ్యామేజ్ వచ్చేసి మనకి ఎక్కడి నుండి వస్తుంది అంటే బర్స్ట్ నుండి. బర్స్ట్ వచ్చేసి ఏఓఈ డ్యామేజ్ డీల్ చేస్తుంది అనమాట. ఏఓఈ డ్యామేజ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక సర్కిల్ తీసుకోండి, ఆ సర్కిల్లో ఎవరైతే ఎనిమీస్ ఉంటారో, for example three enemies or two enemies ఉన్నారనుకో, Xiao burst use చేసినప్పుడు ఆ సర్కిల్ అది Xiao బర్స్ట్ రేంజ్ అండ్ ఆ రేంజ్ లోపల ఉన్న ఎనిమీస్ అందరికీ డ్యామేజ్ అయితే అవుతుంది. సో దాంతో ఎనిమీస్ అందరు డిఫీట్ అవుతారు అండ్ అది Xiao యొక్క huge damage dealing. Okay, so talents, first of all talents చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి normal attack, same normal six consecutive attacks చేస్తుంది అంతే. అండ్ మీరు ఇక్కడ చూసుకుంటే నాది present level ten and low and high plunge damage ఎక్కువ ఉంది. సో మీరు ఇది తర్వాత గుర్తుపెట్టుకోండి, మన బర్స్ట్ సెక్షన్లో అండ్ టీమ్ సెక్షన్లో మనకి అవసరం ఇది. ఓకే, దాని తర్వాత స్కిల్ వచ్చేసి ఇదేం చేస్తుంది అంటే మనం యూజ్ చేసినప్పుడు ముందటికి ఒక స్ట్రైక్ అయితే చేస్తాడనమాట. మనకి నార్మల్గా టూ ఛార్జెస్ ఉంటాయి, C zero C C one అయితే మనకి త్రీ ఛార్జెస్ ఉంటాయి. Okay, so three times use చేయొచ్చు. కాన్స్టలేషన్ వన్ ఉంటే, సి జీరో ఉంటే అంటే ఏం కాన్స్టలేషన్స్ లేకపోతే మనం టూ టైమ్స్ యూజ్ చేయడానికి ఉంటుంది. ఇది మనకి ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు గాల్లో ఎగురుతాం కదా విండ్ గ్లైడర్ యూజ్ చేసుకొని, సో అప్పుడు మనకి ఫర్దర్గా ముందటికి వెళ్ళడానికి ఇదైతే యూజ్ అవుతుంది అనమాట స్కిల్ వచ్చేసి అట్లా. నెక్స్ట్ వచ్చేసి bane of all evils, Xiao యొక్క బర్స్ట్. సో ఇందులో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తుంది అంటే షాది జంపింగ్ ఎబిలిటీ ఇంక్రీజ్ చేస్తుంది. దాని తర్వాత Xiao యొక్క అటాక్ ఏఓవి ఇంక్రీజ్ చేస్తుంది, యాజ్ I said ఒక ఏఓవి క్రియేట్ చేస్తుందని అది. దాని తర్వాత అటాక్ డ్యామేజ్ ఇంక్రీజ్ చేస్తుంది. దాని తర్వాత Xiao యొక్క ఏవైతే అటాక్స్ ఉంటాయో normal attack, charge attack, plunging attack, ఇవన్నీ యానిమోతో ఇన్ఫ్యూజ్ అవుతాయి. అండ్ ఈ ఇన్ఫ్యూజ్ అయిన అటాక్స్ వచ్చేసి మనకి వేరే ఎలిమెంట్ తోటి అయితే ఓవర్ రైడ్ అయితే కావు. సో దాని తర్వాత ఏమవుతుందంటే బర్స్ట్లో Xiao యొక్క హెచ్పి కంటిన్యూస్గా తగ్గుతూ ఉంటుంది, అది ఇంకొకటి ఎఫెక్ట్ బర్స్ట్లో. అండ్ దాని తర్వాత Xiao ఎప్పుడైతే ఫీల్డ్ వదిలేస్తాడో, అంటే మీరు క్యారెక్టర్ షాని బర్స్ట్ ఉన్న బర్స్ట్ ఇంకా టైం అయిపోకముందే స్విచ్ చేస్తారో Xiao యొక్క బర్స్ట్ అయితే క్యాన్సిల్ అవుతుంది, అంటే ఎండ్ అయిపోతుంది అక్కడికి అంతే. సో ఇదన్నమాట మనకి Xiao burst.
అండ్ జంపింగ్ ఎబిలిటీ ఇంక్రీజ్ చేస్తుంది కాబట్టి మనకి ఇందాక నార్మల్ అటాక్లో చూసుకున్నట్టు అక్కడ హైయెస్ట్ ప్లంజ్ అటాక్ అయితే మనం ఈజీగా డీల్ చేయొచ్చు. సో మోస్ట్లీ ఎక్కువ మంది చేసేది కూడా అదే. నార్మల్ అటాక్స్ చేయొచ్చు, బట్ మీరు ప్లంజ్ అటాక్స్ చేస్తే ఇంకా మీకు డ్యామేజ్ అవుట్పుట్ ఎక్కువ వస్తుంది. అండ్ మీరు షాకి లెవలప్ చేయాల్సిన టాలెంట్స్ వచ్చేసి నార్మల్ అటాక్, బర్స్ట్, దాని తర్వాత స్కిల్. ఈ త్రీ నేను చెప్పిన నేను చెప్పినట్టు లైన్గా లెవలప్ చేసుకోండి. దాని తర్వాత ప్యాసివ్. ఫస్ట్ ప్యాసివ్ ఏం చేస్తుందంటే బర్స్ట్ యూజ్ చేసినాక డ్యామేజ్ వచ్చేసి ఓవరాల్ డ్యామేజ్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. ఓకే, బర్స్ట్ యూజ్ చేసినాక. దాని తర్వాత నెక్స్ట్ ప్యాసివ్ వచ్చేసి ఏం చేస్తుంది అంటే మనం స్కిల్ యూజ్ చేసినప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే డ్యామేజ్ ఇంక్రీజ్ అవుతుంది స్కిల్ది. Maximum three stacks seven seconds వరకు అయితే ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ ప్యాసివ్ వచ్చేసి మీరు ఎప్పుడైనా ఎక్స్ప్లోరేషన్లో క్లైంబింగ్ చేస్తుంటే వాల్స్ లాంటివి ఇట్లా ఏమన్నా మీ పార్టీ యొక్క క్లైంబింగ్ స్టామినా ఏదైతే కన్జంప్షన్ ఉంటుందో ట్వంటీ పర్సెంట్ తక్కువ కన్జ్యూమ్ చేస్తుంది క్లైంబింగ్ స్టామినా. ఇప్పుడు ఆర్టిఫాక్ట్స్. ఆర్టిఫాక్ట్స్లో షాకి బెస్ట్ ఇన్ స్లాట్ ఆర్టిఫాక్ట్ వచ్చేసి వెర్మిలియన్ here after. ఇది ఎందుకు అంటే టూ పీస్ ఏం చేస్తుంది అంటే మనకి ఎయిటీన్ పర్సెంట్ అటాక్ ఇస్తుంది. ఫోర్ పీస్ ఏం చేస్తుంది అంటే సో మనం బర్స్ట్ యూజ్ చేసినప్పుడు క్యారెక్టర్ యొక్క అటాక్ అయితే ఇంక్రీజ్ అవుతుంది ఎయిట్ పర్సెంట్ సిక్స్టీన్ సెకండ్స్ వరకు. దాని తర్వాత ఒకవేళ బర్స్ట్ యూజ్ చేసిన క్యారెక్టర్ హెచ్పి మెల్లమెల్ల కన్జ్యూమ్ అయిందనుకో ఆ అటాక్ వచ్చేసి ఫర్దర్ టెన్ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ అవుతుంది, మ్యాక్సిమం ఫోర్ స్టాక్స్ అట్లా. ఈ ఎఫెక్ట్ వచ్చేసి మనకి జీరో పాయింట్ ఎయిట్ సెకండ్స్కి ఒకసారి ట్రిగర్ అవుతుంది. దాని తర్వాత సెకండ్ బెస్ట్ ఇన్ స్లాట్ అంటే నా పరంగా సెకండ్ బెస్ట్ ఇన్ స్లాట్ వచ్చేసి మెరిషియస్ హంటర్ సెట్. ఇందాక చెప్పిన కదా వెర్మిలియన్ here after. మీరు దీనికోసం అయితే పర్టికులర్గా ఆ డొమైన్ ఫామ్ చేయకండి, నా సజెషన్ అది. మీరు మెరిషియస్ హంటర్ సెట్, ఇది ప్రజెంట్ ఫౌంటైన్ యొక్క ఆర్టిఫాక్ట్, ఈ డొమైన్ ఫామ్ చేయండి. మీరు క్రాఫ్టింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తే అక్కడ ఆప్షన్స్లో స్ట్రాంగ్ బాక్స్ అని ఉంటుంది, స్ట్రాంగ్ బాక్స్. సో అది సెలెక్ట్ చేసుకోండి. త్రీ ఆప్షన్స్ ఉంటే త్రీ ఆప్షన్స్లో స్ట్రాంగ్ బాక్స్ ఉంటుంది లాస్ట్ది. అందులో vermilion here after artifact select చేసుకోండి. దాంట్లో మెరిషియస్ హంటర్లో ఏవైతే మీకు మీ దగ్గర ఏవైనా గలీజ్ ఆర్టిఫాక్ట్స్ ఉంటే అవన్నీ వెర్మిలియన్ here after ఆర్టిఫాక్ట్స్లో పెట్టేసేయండి. అక్కడ నుండి మీరు మీకు వెర్మిలియన్ here after artefacts అయితే వస్తాయి. ఓకే, సో మీరు వెర్మిలియన్ here after artefacts కంప్లీట్గా రానప్పుడు మీరు హంటర్ సెట్ యూజ్ చేసుకోవచ్చు. అప్పటిదాకా ప్లేస్ హోల్డర్ లాగా హంటర్ సెట్ యూజ్ చేయొచ్చు. హంటర్ సెట్ ఏం చేస్తుంది అంటే మనకి normal attack, charge attack damage అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతుంది. సో మీరు అనుకుంటుండొచ్చు ఎక్కువ మంది బర్స్ట్ యూజ్ చేస్తారు, బర్స్ట్లో ప్లంజింగ్ అటాక్ యూజ్ చేస్తారు, నార్మల్ ఛార్జ్ అటాక్ యూజ్ చేయరుగా అంటే యా యూజ్ చేయరు. నార్మల్ అటాక్స్ యూజ్ చేసుకోవచ్చు, బట్ ఎక్కువ డ్యామేజ్ కావాలంటే ప్లంజింగ్ అటాక్ చేయాలి. ఓకే, అట్లా షాకి. సో ఫోర్ పీస్ ఏం చేస్తుంది అంటే హంటర్ సెట్ మనకి మీరు ఇక్కడ చూస్తున్నట్టు క్యారెక్టర్ యొక్క హెచ్పి ఇంక్రీజ్ are decrease అయితే మన క్రిట్ రేట్ వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతుంది ఫైవ్ సెకండ్స్ వరకు, maximum three stacks. Okay, got it. Thirty six percent మనకి క్రిట్ రేట్ వస్తుంది ఇక్కడ. ఓకే, క్రిట్ రేట్ వస్తుంది. సో మీరు కొంచెం ఆర్టిఫాక్ట్స్లో క్రిట్ రేట్ తక్కువ పెట్టుకొని క్రిట్ డ్యామేజ్ మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు హంటర్ సెట్ యూజ్ చేసేటప్పుడు. దాని తర్వాత వెర్మిలియన్కి వచ్చినప్పుడు మళ్ళీ సేమ్ స్టాట్స్ మెయింటైన్ చేయాలి. ఓకే, బ్యాలెన్స్ చేసుకోవాలి క్రిట్ రేట్ క్రిట్ డ్యామేజ్ అట్లా. సో మిగతా ఆర్టిఫాక్ట్స్ లేవ్వా, like two piece two piece ఏమైనా యూజ్ చేసుకొని లేవ్వా అని అంటే ఎస్ ఉన్నాయి. టూ పీస్ అటాక్ ఏదన్నా సెట్ది two piece attack and two piece attack ఏదన్నా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత వెడసెంట్ వెనరస్ కూడా టూ పీస్ యూజ్ చేయొచ్చు మిక్స్ చేసి. యానిమో డ్యామేజ్ బోనస్ వస్తుంది, యాజ్ వెల్ యాజ్ మనకి అక్కడ నుండి ఎట్లన్నా టూ పీస్ అటాక్ వస్తుంది కాబట్టి సో రెండు వస్తాయి. అండ్ మీరు ఇక్కడ ఇవ్వాల్సినవి వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ శాండ్స్లో మనం అటాక్ ఇవ్వాలి. దాని తర్వాత గాబ్లెట్ వచ్చేసి యానిమో డ్యామేజ్ బోనస్, సర్క్లేట్ వచ్చేసి క్రిట్ రేట్ కానీ క్రిట్ డ్యామేజ్ కానీ మీకు ఏది ఎక్కువ తక్కువ ఉన్నదో దాన్ని చూసి మేనేజ్ చేసుకోవచ్చు. మెయిన్లీ మైండ్లో పెట్టుకోవాల్సింది వచ్చేసి crit rate, crit damage, energy recharge, attack percentage. ఇవి ఫోర్ మీరు మైండ్లో పెట్టుకోవాలి సబ్స్టాట్స్ ఆర్టిఫాక్ట్స్ డెవలప్ చేసేటప్పుడు. సో వెపన్స్ సో వెపన్స్లో first of all main best in slot weapon వచ్చేసి Xiao యొక్క signature weapon. Okay, primordial winged spear. నేనైతే మీకు సజెస్ట్ చేసేది ఒకటే, దీనికోసం పర్టికులర్గా పుల్ చేయకండి. Yes, best in slot weapon huge damage deal చేస్తుంది, బట్ వెపన్ బ్యానర్ మీద ఉందని చెప్పి పర్టికులర్గా పుల్ చేయని అవసరం లేదు, ఎందుకంటే ఇది మనకి స్టాండర్డ్ బ్యానర్ నుండి కూడా వస్తుంది. స్టాండర్డ్ బ్యానర్లో పుల్ చేసిన ఈ వెపన్ వస్తుంది అట్లా. అండ్ వీడియో కొంచెం షార్ట్గా ఉంచడానికి నేను కంప్లీట్గా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళట్లేదు, వెపన్స్ ఏం చేసాయి అవి ఇవన్నీ జస్ట్ సజెస్ట్ చేస్తున్నా. And second best in slot వచ్చేసి staff of Homa. Okay, staff of Homa మనకి హెచ్పి ఇస్తుంది అండ్ హెచ్పి బట్టి మనకి అటాక్ బోనస్ వస్తుంది. ఓకే, అట్లా ఉంటుంది అనమాట స్టాఫ్ ఆఫ్ హోమా మనకి. దాని తర్వాత నెక్స్ట్ బెస్ట్ ఇన్ స్లాట్ వచ్చేసి ఫైవ్ స్టార్ల క్వాలామిటిక్ వాలర్. ఇదేం చేస్తుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎలిమెంటల్ బోనస్ ఇస్తుంది. All elemental bonus twelve percent అయితే ఇంక్రీజ్ చేస్తుంది. దాని తర్వాత మనకి స్కిల్ యూజ్ చేసిన తర్వాత three point two percent attack అయితే ఇస్తుంది per second, maximum six stacks. So మనం నార్మల్గా Xiao బర్స్ట్ యూజ్ చేసేటప్పుడు, ఇది నా టిప్, Xiao బర్స్ట్ యూజ్ చేసే ముందు టూ టైమ్స్ స్కిల్ యూజ్ చేయండి. ఒకవేళ మీరు సి వన్ అయితే త్రీ టైమ్స్ యూజ్ చేయండి, దాని తర్వాత బర్స్ట్ యూజ్ చేయండి. ఓకే, ఎస్పెషల్లీ ఈ వెపన్ యూజ్ చేసేటోళ్ళు మీరైతే పక్కా స్కిల్ వాడినాకనే బర్స్ట్ యూజ్ చేయాలి. నేను పర్సనల్గా షాని యూజ్ చేసిన ఈ వెపన్ తోటి, Xiao వచ్చినప్పుడు నా దగ్గర ఇది ఒకటే ఫైవ్ స్టార్ పోలాం ఉండే, సో నాకైతే మంచి అవుట్పుట్ వచ్చింది డ్యామేజ్ పరంగా. బట్ స్కిల్ యూజ్ చేసి బర్స్ట్ అయితే యూజ్ చేయాలి, అది ఎప్పుడైనా సరే.
Why because skill use చేయగానే మనకి పార్టికల్స్ వస్తాయి. అండ్ బర్స్ట్లో బర్స్ట్ యాక్టివ్గా ఉన్నప్పుడు మీరు స్కిల్ యూజ్ చేస్తే మీకు పార్టికల్స్ షా అయితే అబ్జర్వ్ చేసుకోడు, అంటే ఎనర్జీ రీఛార్జ్ కాదు. సో అదనమాట. నెక్స్ట్ ఫోర్ స్టార్ పోలామ్ వచ్చేసి the catch. Catch నేను ఎందుకు సజెస్ట్ చేస్తున్నా అంటే ఇందులో మనకి ఎనర్జీ రీఛార్జ్ ఉంది. ఓకే, సో మీకు ఎనర్జీ ఇష్యూస్ ఉంటే ఇక్కడ కొంచెం తక్కువ అవుతాయి. అండ్ మనకి elemental burst damage thirty two percent increase చేస్తుంది. అండ్ ఇది ఫిషెస్ తోటి ఫిషెస్ కలెక్ట్ చేసి దాంతో రిడీమ్ చేసుకోవచ్చు ఈ వెపన్. సో ఇది కూడా యూజ్ చేయొచ్చు. దాని తర్వాత elemental burst crit rate increase చేస్తుంది twelve percent. So I think ఇది వెపన్ వర్క్ అవుతుంది, బట్ నేను ఎక్కడ చూడలేదు, సజెస్ట్ చేస్తుంటే ఎక్కడ చూడలేదు. బట్ స్టిల్ యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ప్యాసివ్ మనకి యూస్ఫులే అండ్ సబ్స్టాట్ కూడా మనకి యూస్ఫులే. Just like a place holder. మీ దగ్గర ఫైవ్ స్టార్ పోలమ్స్ లేకపోతే మీరు దాని ప్లేస్లో ఇది యూజ్ చేయొచ్చు. And F two P friendly ఈ వెపన్ వచ్చేసి, యాజ్ I said fishes పట్టుకొని రిడీమ్ చేసుకోవచ్చు అట్లా. దీని తర్వాత నెక్స్ట్ వెపన్ వచ్చేసి మెసెసివ్ విండ్ స్పియర్. ఇది ఈవెంట్లో వచ్చిన వెపన్, ఈవెంట్లో ఫ్రీగా ఇచ్చిన వెపన్. ఇది లేకపోతే నీ not to worry, వేరే వెపన్ చెప్పిన కదా, క్యాచ్ చెప్పిన. అండ్ దాని తర్వాత నెక్స్ట్ చెప్పబోయే వెపన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీరు వాడొచ్చు. ఓకే, మెసెసివ్ విండ్ స్పియర్ మీ దగ్గర ఉంటే ఇది ఇవ్వచ్చు, మంచి అటాక్ స్టాట్ ఇస్తుంది మనకి, twenty four percent attack increase అవుతుంది అట్లా. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి best in slot weapon Favonius Lance. Favonius Lance మనకి ఏంటంటే ఎనర్జీ ఇష్యూస్ ఉంటే సాల్వ్ అవుతుంది మ్యాక్సిమం. అండ్ క్రిట్ హిట్స్ పడ్డప్పుడల్లా మనకి పార్టికల్స్ అయితే జనరేట్ అవుతాయి. సో మీరు టూ టైమ్స్ స్కిల్ యూజ్ చేసినప్పుడు మీకు ఆడ క్రిట్ హిట్ పడ్డది అనుకో, మీకు ఇంకా ఫాస్ట్గా బర్స్ట్ అయితే ఫిల్ అవుతుంది అట్లా. దాని తర్వాత next F two P friendly weapon. అంటే ఇక మీరు ఇప్పుడే రీసెంట్గానే ఏంది గేమ్లోకి వచ్చినాము, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినాం, షా వచ్చిండు అండ్ ఈ మిషన్స్ చేస్తుంటే ఒక వెపన్ వచ్చింది అనుకుంటే అది ఇదే వెపన్ వస్తుంది, ప్రోటోటైప్ స్టార్ లీటర్. సో ఇది కూడా మీరు ఇవ్వచ్చు షాకి. ఓకే, ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ ఇది కూడా లేదు మీ దగ్గర, మంచి క్రిట్ ఉన్నది కావాలంటే త్రీ స్టార్ వెపన్ ఉంది మనకి, అదేం ఆ వెపన్ వచ్చేసి ఇదే వైట్ టాసిల్. సో ఇది కూడా మనం షాక్ ఇవ్వచ్చు just for crit value. And normal attacks use చేస్తే మనకి forty eight percent damage increase అవుతుంది. సో నార్మల్ అటాక్ యూజ్ చేసే వాళ్ళకి, అంటే షా బర్స్ట్లా ప్లంజింగ్ అటాక్స్ అలవాటు కాకముందు నార్మల్ అటాక్స్ యూజ్ చేస్తాం కదా, సో అప్పుడు కొంచెం మనకు హెల్ప్ అవుతుంది ఇది అట్లా. సో హానరబుల్ మెన్షన్స్, మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్న వెపన్స్ ఇవి ఒకవేళ ఉంటే మీరు ఇవి కూడా షాక్కి ఇవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదు అట్లా. నెక్స్ట్ వచ్చేసి కాన్స్టలేషన్స్. సో సి వన్ వచ్చేసి యాజ్ అ సైడ్ స్కిల్ మనకి ఇంకొక లెవెల్ ఇంక్రీజ్ చేస్తుంది, అంటే ఇంకొక ఛార్జ్ ఇస్తుంది స్కిల్కి. So total three times use చేసుకోవచ్చు. సి టూ వచ్చేసి మనకి షా ఆఫ్ ఫీల్డ్ ఉండనుకో, I mean షాని స్విచ్ చేసినాం మనం వేరే క్యారెక్టర్ తోటి, అప్పుడు షా యొక్క ఎనర్జీ రీఛార్జ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతుంది. స్కిల్ది త్రీ లెవెల్స్ అయితే ఇంక్రీజ్ చేస్తుంది సి త్రీ వచ్చేసి. అండ్ సి ఫైవ్ వచ్చేసి బర్స్ట్ది త్రీ లెవెల్స్ ఇంక్రీజ్ చేస్తుంది. సి ఫోర్ వచ్చేసి worst constellation of the ever in Genshin Impact అని అంటున్నారు. Why because Xiao H P fifty percent below ఉంటే హండ్రెడ్ పర్సెంట్ డిఫెన్స్ బోనస్ వస్తుంది అట్లా.
దాని తర్వాత సి సిక్స్ వచ్చేసి మనకి ఏం చేస్తుంది అంటే, సో మీరు ఇప్పుడు స్కిల్ యూజ్ చేసారు, మీరు త్రీ త్రీ టైమ్స్ మీరు స్కిల్ కొట్టేసారు. దాని తర్వాత మీరు బర్స్ట్ యూజ్ చేసినప్పుడు ఎనిమీకి అట్లీస్ట్ టూ ఎనిమీకి మీ బర్స్ట్ తాకిందనుకో, మీకు ఇమీడియట్లీ స్కిల్ అయితే ఛార్జ్ అయిపోతుంది. కూల్ డౌన్ ఏమైనా ఉంటే అది కంప్లీట్లీ ఇగ్నోర్ చేసేస్తుంది. సో దాంతో మళ్ళీ మీరు స్కిల్ యూజ్ చేసుకోవచ్చు అట్లా. ఈవెన్ మీరు ఒకవేళ డై హార్ట్ షా ఫ్యాన్ అయినా నేను సజెస్ట్ చేసేది అదే. సి జీరో మంచి, సి జీరోలోనే మంచి వాల్యూ ఉంది. మీరు సి సిక్స్కి వెళ్ళే కంటే టీమ్స్ ఉన్నాయి, ఫైవ్ స్టార్ టీమ్స్ ఉన్నాయి షాకి. ఆ ఫైవ్ స్టార్ క్యారెక్టర్స్ మీద మీరు ఇన్వెస్ట్ చేయడం బెటర్. ఓకే, సో టీమ్స్ వచ్చేసి మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. Present the best in slot team, the most powerful Xiao team అంటే ఇదే. Xiao, Furina, Faruzan C six, Xianyun. Okay, C zero C zero enough, tension లేదు, సి జీరో ఎనఫ్. సో ఈ టీంలో ఇది బెస్ట్ ఇన్ స్లాట్ టీమ్ అయితే మీ దగ్గర ఈ క్యారెక్టర్స్ ఉంటే ఈ క్యారెక్టర్స్ తోటి యూజ్ చేయొచ్చు. ఫారుజాన్ సి సిక్స్ ఎందుకంటే మీకు సి సిక్స్లో క్రిట్ డ్యామేజ్ ఇస్తుంది. ఓకే, అందుకే C six best. Don't worry, ఒకవేళ సి జీరో ఉన్నా అని మీరు షా తోటి అయితే యూజ్ చేయొచ్చు. ఈ team Xiao, Zhongli, Bennett, Faruzan. So మీరు ఇట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, జాంగ్లీ ఉంటే జాంగ్లీ తోటి యూజ్ చేసుకోవచ్చు. బెనెట్ మీకు ఏ కాన్స్లేషన్ అయినా ప్రాబ్లం లేదు, వాడుకోవచ్చు. ఓకే, దాని తర్వాత మీరు completely F two P five stars ఏం లేవు, ఫోర్ స్టార్స్ ఉన్నాయి నా దగ్గర అంటే షా షా ఒకటే ఫైవ్ స్టార్ అంటే షా, లైలా, బెనెట్, ఫారుజాన్ ఈ టీం కూడా యూజ్ చేయొచ్చు. ఓకే, లైలా వచ్చేసి జాంగ్లీ తర్వాత the best shielder, Zhongli Zhongli తర్వాత the best shielder Layla. Okay, కొంచెం ఎనర్జీ ఇష్యూస్ ఉన్నాయి, షీల్డర్ అవసరం లేదు, I can manage అంటే మీరు ఈ టీం యూజ్ చేయొచ్చు. షా, బెనెట్, ఫారుజాన్, సుక్రోస్. సుక్రోస్కి వచ్చేసి మీరు thrilling tales of the dragon ఇవ్వాలి, అంటే ఏకేఏ టీటీడిఎస్ ఆ వెపన్ ఇవ్వాలి సుక్రోస్కి. అండ్ స్కిల్ ఆమె రెండు సార్లు ఉంటే రెండు సార్లు, ఒకసారి ఉంటే ఒకసారి, మీ దగ్గర ఎన్నిసార్లు ఉందో దాన్ని బట్టి. ప్రజెంట్ నాది సి సిక్స్. పార్టికల్స్ అయితే బాగా జనరేట్ చేస్తుంది. మీరు ఎనర్జీ రీఛార్జ్ స్టాక్ చేసిరనుకో సుక్రోస్కి, that's enough. దీని తర్వాత నెక్స్ట్ టీం మీరు ఇది కూడా యూజ్ చేయొచ్చు. ఈ టీం జీన్ ఒకవేళ మీ దగ్గర సి ఫోర్ ఉంది and Zhongli and Bennett, okay use చేయొచ్చు, బెనెట్ పెట్టి యూజ్ చేయొచ్చు. బట్ డబుల్ హీలర్ ఇట్లా యూజ్ చేసే కన్నా మీరు బెనెట్ని వేరే ఒక టీంలో పెట్టుకుంటే యూజ్ ఉంటుంది. అండ్ ఇక్కడ యాజ్ I said ఫారుజాన్ ఉంటే బెనెట్ ప్లేస్లో ఫారుజాన్ పెట్టుకోండి. ఫారుజాన్ లేకపోతే ఒకవేళ మోనా ఉంటే మీ దగ్గర, ఒకవేళ మోనా ఉంటే మోనాతోటి కూడా యూజ్ చేయొచ్చు. యాజ్ I said TTDS ఇవ్వాలి మోనాకి అట్లా. సో ఇట్లా ఇట్లాంటి F two P five star characters కూడా యూజ్ చేయొచ్చు. సో కంక్లూజన్, నా కంక్లూజన్ ఏంది షా మీద? సో టు బి ఆనెస్ట్ నేను టీమ్స్ ఇప్పటిదాకా కొంచెం లిమిటెడే అనుకున్నా, ఎఫ్ టూ పీ ఫ్రెండ్లీ అంతగానం కాదు అనుకున్నా షాని. బట్ లేటెస్ట్ ఫోర్ స్టార్స్ నేను టీమ్స్ సెక్షన్లో లైక్ చూస్తుంటే కొన్ని టీమ్స్ అయితే దొరికినాయి, యూజ్ చేయొచ్చు. ఓకే, బట్ మీకు నేను ఫస్ట్లో చెప్పిన కదా, టాప్ టీమ్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న టీమ్, టాప్ టీమ్ మొత్తం ఫైవ్ స్టార్ టీమ్ అని. ఆ క్యారెక్టర్స్ వచ్చేదాకా మీరు different different try teams try చేయొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టిఫాక్ట్స్ తోటి టీమ్మేట్స్కి. లైక్ మనకి జస్ట్ బఫ్స్ కావాలి, షా డ్యామేజ్ని ఇంప్రూవ్ చేయడానికి క్యారెక్టర్స్ మనకు బఫ్ ఇవ్వాలి, అంటే టీమ్మేట్స్ షాకి బఫ్ ఇవ్వాలి. సో దాంతో షా డ్యామేజ్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. సో లైక్ మనకు మోనా వెళ్ళింది, బెనిట్ అండ్ ఇట్లా చాలా క్యారెక్టర్స్ అయితే బయటకు వచ్చారు మనకి టీమ్స్ సెక్షన్లో టీమ్స్ చూస్తుంటే నాకు. సో ఒకప్పుడు completely F two P friendly కాదు అన్న థాట్ ఉండే, బట్ స్లోలీ అదైతే నాకు చేంజ్ అయింది. But still completely F two P friendly ఆ షా అంటే కాదు, బట్ మెల్లమెల్లగా ఎఫ్ టూ పీ ఫ్రెండ్లీ అయితే అవుతుండు. లేటెస్ట్ క్యారెక్టర్స్ వస్తున్నాయి, లేటెస్ట్ ఫోర్ స్టార్స్ని చూస్తుంటే, ఆర్ ఎల్స్ ఆల్రెడీ రిలీజ్ అయిన ఫోర్ స్టార్స్నే చూస్తుంటే విత్ ప్రజెంట్ ఉన్న ఆర్టిఫాక్ట్స్ తోటి kind of he's F two P friendly, becoming F two P friendly. Damage పరంగా చూసుకుంటే మాత్రం మీరు పడ్డ కష్టం అంతా డ్యామేజ్ చూసి మర్చిపోతారు, మీరు పడ్డ కష్టం అంతా డ్యామేజ్ చూసినాక మీరు మర్చిపోతారు. అండ్ ప్రజెంట్ నా షాన్ చూస్తే, అండ్ ఇది మెయిన్ రిక్వైర్మెంట్ వచ్చేసి అట్లీస్ట్ మనకి crit rate around seventy five to eighty మధ్యలో అట్లీస్ట్ మెయింటైన్ చేయాలి స్టాఫ్ ఆఫ్ హోమా ఉంటే. లేకుంటే మీరు కొంచెం క్రిట్ రేట్ తక్కువ చూసుకున్న సిక్స్టీ టు సెవెంటీ ఫైవ్ మధ్యలో మెయింటైన్ చేసుకున్న ఎనఫ్ మీకు, మిగతాదంతా క్రిట్ డ్యామేజ్ మీద పెట్టండి. ఓకే, నా దగ్గర హోమా ఉంది కాబట్టి క్రిట్ రేట్ మీద కాన్సన్ట్రేట్ చేసినాం ఈ నా కేసులో. మీరు మీకు ఆ క్రిట్స్ మేనేజ్ అవుతాయా, like one is to two ratio manage అవుతుందా, లేదంటే క్రిటింగ్ కొంచెం ఎక్కువ పెట్టి క్రిట్ డ్యామేజ్ తక్కువ వేయాలన్నది మీ కేస్ మైట్ బి డిఫరెంట్, మీ కేసు కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు. ఓకే, నా కేసు అంటే నాకు మ్యాక్సిమం క్రిట్స్ కావు, సో కంపల్సరీ ఇప్పుడు ఈ బిల్డ్ తోటి అయితే నాకు మ్యాక్సిమం అన్ని అన్ని హిట్స్ క్రిట్ అవుతాయి. ఓకే, అండ్ సో అదనమాట xiao guide అయితే. అండ్ ప్రోస్ అండ్ కాన్స్ చూసుకుంటే వెపన్సే, వెపన్స్ ఇంకా రావాలి, ఎఫ్ టూ పీ వెపన్స్ రావాలి ఇంకా. ప్రెజెంట్ లైక్ ప్రెజెంట్ ఫ్రీ వెపనే మనకి ఏదైనా క్రిట్ రేట్ కానీ క్రిట్ డ్యామేజ్ సబ్స్టాట్ తోటి రావాలి. అండ్ ప్యాసివ్ వచ్చేసి అటాక్ అటాక్ ఇంక్రీజ్ చేయడము, లేదంటే షాకి ఫ్రెండ్లీ ఏమన్నా ఫ్రీ వెపన్స్ వస్తే బాగుంటుంది ఈవెంట్వి. బట్ అది అయితే డ్రీమ్, ఒక రకంగా డ్రీమే. సో చూద్దాం ఏం జరుగుతుందో. But to be honest damage చూసినాక మాత్రం మీరు కష్టం అంతా మర్చిపోతారు బై, అంత ఫ్రెండ్లీ అనిపిస్తుంది. బట్ కంపల్సరీ పుల్ చేయాలన్నా అంటే మేబీ మీరు వెయిట్ చేస్తే బెస్ట్, ఎందుకంటే న్యూవిలెట్, కాజుహా ఇట్లాంటి క్యారెక్టర్స్ ఉన్నారు. మెయిన్గా చాలా వరకు అకౌంట్స్ని చేంజ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నహిదా, వీళ్ళందరూ ఉన్నాక మీరు షాకి పుల్ చేస్తే మీకు ఇంకా ఈజీ ఉంటుంది, ఇంకా ఈజీ అయిపోతుంది మీ అకౌంట్. అదే స్టార్టింగ్ స్టార్టింగే మీరు షాకి పుల్ చేస్తే మాత్రం మీకు కొంచెం డిఫికల్ట్ ఉంటుంది. అండ్ is must అంటే it's depend on your situation, me situation బట్టి ఉంటుంది. ఓకే, సో అది మీరు డిసైడ్ కావాలి. బట్ నా పరంగా ఫస్ట్ వేరే క్యారెక్టర్స్ హ్యూజ్ డ్యామేజ్ డీలర్స్ మీద ఇన్వెస్ట్ చేయండి, దాని తర్వాత షాకి పుల్ చేయండి, అది నేను ఇచ్చే సజెషన్. అండ్ వెపన్ కోసం పర్టికులర్గా పుల్ చేయకండి, ఉన్న వెపన్స్ తోటి అడ్జస్ట్ కండి. స్టాండర్డ్ బ్యానర్లోకి వెళ్ళి సిగ్నేచర్ వెపన్ ఎట్లా వస్తుంది, ఏదో ఒక రోజు వస్తుంది, రాదనే కాదు, ఏదో ఒక రోజు వస్తుంది, ఎందుకంటే స్టాండర్డ్లు ఉంది అట్లా అని. ఆర్ ఎల్స్ స్టాఫ్ ఆఫ్ హోమాకి అయితే పుల్ చేయొచ్చు, స్టాఫ్ ఆఫ్ హోమా వచ్చినప్పుడు మాత్రం పుల్ చేయండి, అది కూడా బెస్ట్ ఇన్ స్లాట్ వెపనే. So that's for this video guys. I think me shock మీకు షా గైడ్ అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే make sure to like this video, నచ్చకపోతే you can go ahead dislike కూడా కొట్టొచ్చు. అండ్ ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ నేను ఇంక్లూడ్ చేసేది ఉండేనా కింద కమెంట్స్లో చెప్పండి. అండ్ ఒకవేళ మీరు ఛానల్కి కొత్తగా వచ్చి ఉంటే please kindly read description and then subscribe. And see you guys in next video or else live streams. Bye.